మండపాలలో వినాయకుడిని ఏర్పాటు చేయడం కామన్. కానీ ఆ యూత్ సభ్యులు వినూత్నంగా ఆలోచించారు. ఏకంగా డీసీఎంలోనే వినాయకుడిని నెలకొల్పారు. అది కూడా సాధారణమే అనిపించొచ్చు. కానీ డీసీఎం వాహనంలో ఉయ్యాలను ఏర్పాటు చేసి ఉయ్యాలలో వినాయకుడిని ప్రతిష్ఠించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం పెద్ద చీకోడ్ గ్రామంలో స్కై బ్లూ యూత్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయక విగ్రహం అందరినీ ఆకట్టుకుంటుంది. అందరిలా కాకుండా ఏదో ఒక కొత్త ఆలోచనతో ముందుకు వెళ్లాలని ఆలోచించారు స్కై బ్లూ యూత్ సభ్యులు. అందరినీ ఆకట్టుకునే విధంగా డీసీఎంలో గణపతిని ఏర్పాటు చేసి వినూత్నంగా అనుకునే లోపే ఉయ్యాల్లో ఏర్పాటు చేసి మరింత కొత్తదానాన్ని చాటి చెప్పారు. ఉయ్యాలలో నిత్య పూజలు అందుకుంటున్న గణపయ్యను చూడ్డానికి భక్తులు ఆసక్తి కనపరచడంతో పాటు యూత్ సభ్యులను ప్రశంసిస్తున్నారు.
విగ్రహారాధన చేస్తున్నాము. చివరి సంవత్సరం మేము మట్టి వినాయకుడిని మేము విగ్రహారాధన చేసినాము. ఈసారి వినూత్నంగా ఉండాలని చెప్పేసి, ప్రతి ఒక్కరికి ఆదర్శవంతంగా ఉండాలని చెప్పేసి మేము ఈసారి ఈ వ్యాన్లో మేము ఉయ్యాల వినాయకుడిని మేము విగ్రహారాధన చేసినాము. ఎందుకోసము అని అంటే వర్షానికి కానీ దానితో పాటు ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉండడానికి వీలుగా ఇది మేము వ్యాన్లో మేము ఈ విధంగా డిఫరెంట్గా ఆలోచించి చేసినాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా డిఫరెంట్ కైండ్ ఆఫ్ మైండ్ తోటి ఉండి కొత్త కొత్త పద్ధతులు అలవర్చుకుని కొత్త కొత్త విధానాలలో ప్రతి ఒక్కరు ముందుకు పోవాలని ఈ విఘ్నేశ్వరుడు విఘ్నాలు తొలగించి కొత్త కొత్త విధానాలు అందరికీ ఇవ్వాలని చెప్పేసి స్కై బ్లూ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేము ఈ వినాయకుడిని ఈ సంవత్సరం ఏర్పాటు చేసినాం. తర్వాత సంవత్సరం కూడా ఇంకా వినూత్నంగా వేరే ఏర్పాట్లకు మేము సన్నాహకాలు చేస్తున్నాము.